Hi friends, అందరికీ జై శ్రీరామ్. Welcome back to Nar lovers YouTube channel అండి. అందరికీ ఈరోజు ముందుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. రోజు అక్షయ తృతీయ చాలా విశిష్టమైన రోజు. వైశాఖ మాసంలో వచ్చే విశాఖ తదియ రోజున అక్షయ తృతీయ పర్వదినంగా పిలుచుకుంటాము. అక్షయము అంటే ఎప్పటికీ తరిగిపోనిదని అర్థము. ఈరోజు బంగారం కొనలేని వారు, అక్షయ పాత్ర పెట్టుకోలేని వారు అమ్మవారి ముందు ఐశ్వర్య దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఈ ఐశ్వర్య దీపం వెలిగించడం కోసం మనం పొద్దున్నే లేచి తలస్నానం చేసి బయట ఇంట్లో అంతా క్లీన్ చేసేసుకొని మంచిగా ముగ్గులు పెట్టుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక మట్టి పాత్రను తీసుకొని దాన్ని మంచిగా శుభ్రంగా కడుక్కొని దానికి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. దాంతోపాటుగా రెండు చిన్న ప్రమిదలు కూడా తీసుకొని వాటిని కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈరోజు ఇంటికి మనము గల్లుప్పు తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. ఆ తీసుకొచ్చుకున్న ఉప్పునైతే ఈ పాత్రలో నిండుగా నింపుకొని కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని మనమైతే దీపం పెట్టుకోవచ్చు. ఈ దీపాన్ని ఒక ప్లేట్లో కానీ పీట పైన కానీ ఉంచి మంచిగా పూలతో అలంకరించుకోవాలి. పూజ చేసే ముందైనా మనం విఘ్నేశ్వరుని పూజిస్తాం కాబట్టి విఘ్నేశ్వరుని పసుపు కుంకుమ అక్షింతలు పూలతో పూజించి అమ్మవారి ఫోటోని కూడా చక్కగా తుడిచి అలంకరించుకోవాలి. ఈ దీపంలో మనము నువ్వుల నూనె వేసి 5 వత్తులను ఏకవత్తిగా చేసి అయితే వెలిగించుకోవాలి. చూడండి, ఈ దీపాన్ని నేను ఎంత చక్కగా అలంకరించుకున్నానో. అమ్మవారు అలంకార ప్రియుడు కాబట్టి మంచిగా అలంకరించుకొని పూజ గదిని కూడా పూలతో అలంకరించుకొని నేనైతే దీపారాధన చేసుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహం కోసం ఈ ఐశ్వర్య దీపం పెట్టుకుంటే చాలా మంచిది. చాలా సంపదలు చేకూరుతాయి. అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అనంతరం అమ్మవారికి దీప ధూప నైవేద్యాలను సమర్పించి అమ్మవారికి హారతిచ్చుకోవాలి. అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలిస్తే మనకు తప్పకుండా మన కోరికలు అయితే నెరవేరుతాయి. ఐశ్వర్య దీపం ఈరోజే కాకుండా శుక్ర, మంగళ అండ్ అమావాస్య రోజులలో కూడా పెట్టుకుంటే చాలా మంచిది. మీ వీలుని బట్టి. ఈరోజైతే అంతా ఇల్లంతా ధూపం వేస్తున్నాను. ఈ ధూపం కూడా నేను సోమ, మంగళ, శుక్రవారాల్లో వేసుకుంటాను. ఓం శ్రీ మాత్రే నమః. Please subscribe my channel.